ఇక నిన్న మన ఉత్తమన్న, పాపం ఉత్తమన్న ఏదో ముఖ్యమంత్రి అవుతాడని మనం ముచ్చట చెప్తే ముఖ్యమంత్రి అన్న బీఆర్ఎస్ మీదనే అటాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక బచ్చన్న ఉత్తమ్ ఎవరు ఉత్తమ్ అన్న ఇక మామూలుగా కాదు, మైకి దొరికింది కదా అని చుర చుర చర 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 అని నిప్పులు నయ్యినట్టు నవ్వుతాను. అరే ఉత్తమ్ బాయ్ బట్టి బాయ్ మీకు తెలియదేమో, ఇక్కడ జర్నలిస్ట్ రంజిత్ అనే టైం ఉన్నా నేను చెప్తాను, ఆవేశపడకు. ఒకసారి అసలు ఏం జరిగిందో, ఎందుకు మా జగదీష్ అన్న ఆవేశపడతానో ఒకసారి చూపెడతా. నోట్ల కట్టలతో దొరికిన వాళ్ళు డెకాయిట్లు, నోరు అదుపులో పెట్టుకుంటే ప్రజలే బుద్ధి చెప్తారు. ఉత్తమ్పై జగదీష్ రెడ్డి ఆగ్రహం. కాంగ్రెస్ ముఠానే రాష్ట్రాన్ని ముంచింది, హరీష్ రావు ఫైర్. కేసీఆర్ను తిడితే సీఎం అయితా అనుకుంటున్నావా? రాజగోపాల్ రెడ్డి మాటలకు ఉబ్బిపోయావా? బజారు భాషలో రేవంత్ రెడ్డిని మించిపోవాలని అనుకుంటున్నావా? వేముల ప్రశాంత్ రెడ్డి నిలదీత. ప్రాజెక్టులపై అవగాహన లేక కేసీఆర్ పై విమర్శలు. సమ్మక్క బ్యారేజ్ లేకంటే దేవాదులకు నీళ్ళెక్కడిది? ఉత్తమ్ చిల్లర మాటలు, ఆ దాస్యం మండిపాటు. ఏంది ఒక్కసారి నోరి. డెకాయిట్ అంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై మంత్రి uttam kumar reddy చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు భగ్గుమన్నారు. ఇక్కడ ఒక మీకు విషయం చెప్పాలి. ఈ డెకాయిట్ ఎవడు, లంగెవడు, దొంగెవడో ఇప్పుడు నేను చెప్తా, కొంచెం ఓపికపట్టు. ఉత్తమన్న ఎందుకు జర ఆవేశపడకు, వైఆర్టీవీలాగా మరి నేనే ముఖ్యమంత్రి అవుతానని సంకలు గుద్దుకుని కేసీఆర్ని అంటున్నావా? ఇప్పుడు నీ సంగతి చెప్తాను. ఇక ఈయన ముచ్చట ఏందో చెప్తాను తెలంగాణ ప్రాంత బిడ్డలారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన uttam kumar reddy డెకాయిట్ అంటావా నువ్వు? ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరిని మీకు ముచ్చట్లు చూపెట్టిన తర్వాత ఇక మీకు గట్టిగా చూపెడతా వీడియోలన్నీ. uttam kumar reddy స్కామ్ ఎంత అనుకుంటారు మీరు? తెలంగాణలో మంత్రిగా ఉన్న uttam kumar reddy గారి స్కామ్ ఎంత అనుకుంటారు మీరు? అందాద మీరు స్కామ్ ఎంత అనుకుంటారు? ఇది దాన్ని ఏమంటే కార్పొరేషన్లకు సంబంధించి, గిడ్డంగుల కార్పొరేషన్కు సంబంధించిన దాంట్లో సారు స్కామ్ హస్తం లేదనుకుంటున్నారా? దాని స్కామ్ గురించి ఇప్పటివరకు ఎక్కడన్నా మాట్లాడిర్రా? స్కామ్ గురించి మాట్లాడలే. ఈయన డెకాయిట్ ముఖ్యమంత్రి అని అంటున్నాడా? ఈయన అర్హత ఏంది, ఈయన కథ ఏంది? ఏమైనా uttam kumar reddy మా కేసీఆర్నే నువ్వు డెకాయిట్ ముఖ్యమంత్రి అనే మొగోనివా నువ్వు, లేకపోతే పెద్ద అంత తోపా? ఏమంటావు నువ్వు మమ్మల్ని? డెకాయిట్ అంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై మంత్రి uttam kumar reddy చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు భగ్గుమన్నారు. ములుగు జిల్లాలో దేవాదుల ప్రాజెక్టుపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా ఆయన కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా కూడా ఖండించారు. ఉత్తమ్కు మతి భ్రమించిందని, రాష్ట్రంలో నోట్ల కట్టలతో దొరికిన దొంగలే డెకాయిట్లు అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మండిపడ్డారు. ఉత్తమ్ నోరు అదుపులో పెట్టుకుంటే ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఇక ప్రాణాలను పణంగా పెట్టి సాధించిన తెలంగాణను 10 ఏళ్లలో దేశానికి ఆదర్శంగా నిలిపిన కేసీఆర్ను అలా అనేందుకు ఉత్తమ్ నోరెలా వచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు నిలదీశారు. ఉత్తమ్ తనకు తాను ముఖ్యమంత్రిగా ఊహించుకొని రేవంత్ రెడ్డిలా బూతులు మాట్లాడుతున్నాడా, లేక రేవంత్ రెడ్డిని మించిన కేసీఆర్ను తిడితే ముఖ్యమంత్రి అవుతానని అనుకుంటున్నారా? రాజగోపాల్ రెడ్డి పొగడ్తలకు ఉబ్బిపోయిన సీఎం పదవిపై కలలు కంటున్నాడా అంటూ మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి దొబ్బి పొడిచారు. ఇక సాగునీటి ప్రాజెక్టులపై కాంగ్రెస్ మంత్రులకు అవగాహన లేదని ఆ కాంగ్రెస్ ఇగో అందుకే కేసీఆర్ను టార్గెట్ చేసి విమర్శిస్తున్నారని, మంత్రి ఉత్తమ్ చిల్లర మాటలు మాట్లాడుతున్నారని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయభాస్కర్ సహా పెద్ది సుదర్శన్ రెడ్డి తదితరులు చాలా మంది కూడా పూర్తి స్థాయిలో కూడా విమర్శించారు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమయ్యా uttam kumar reddy మంత్రి గారు, మీ స్కామ్ ఎంత చెప్పండి? మీ కార్పొరేషన్ స్కామ్ ఎంత? 1200 కోట్లు స్కామ్ జరగలే అన్నారు. దాని మీద పూర్తి స్థాయిలో ఒక్కసారి సమాధానం చెప్తారా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎవరు డెకాయిట్లో ఇప్పుడు నేను చెప్తా విను. ఉత్తమ్ కుమార్ రెడ్డి డెకాయిట్ అనే నువ్వు పదం వాడినావు కదా, డెకాయిటే కదా, డెకాయిట్ అనే పదం వాడినావు కదా. ఈ డెకాయిట్ అనే పదానికి నేను అర్థం నీకు క్లారిటీగా చెప్తాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డెకాయిట్ ఎవరు, ఈ కథ ఏంది, ఎందుకు మాట్లాడినో, ఏం కథ, ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఎందుకు చెప్పవో ఇప్పుడు నేను చెప్తా. డెకాయిట్ ఎవరు, నువ్వు ఏది కేసీఆర్ని అనేంత తోప లేకపోతే నీకు ఏ అర్హత ఉన్నదని ఆ తెలంగాణ రాష్ట్రకు సంబంధించిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఉద్యమ నేత రథసారథిని పట్టుకొని నువ్వు డెకాయిట్ అంటావా? ఒక్కసారి నీ డెకాయిట్కు సంబంధించి డెకాయిట్ అని సంబోధించిండు నేనే. డెకాయిట్ అని సంబోధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే డెకాయిట్ అంటే మోసం అంతేనా ఇంగ్లీష్లో, తెలుగులో అర్థం అంతే కదా. ఇక ఒక్కసారి ఇల్లు చెప్దాం. రైట్, ఈ పదాన్ని నేను నోట్ చేస్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక ఈ డెకాయిట్ ఉత్తమ్ గురించి నేను చెప్తాను. ఈయన ఎవరినన్నాడు? ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నాడు. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాత్ర ఏంది ఒకసారి చెప్పు ఉత్తమ్. ఇప్పుడు మరి ఎవరు డెకాయిట్? తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అని తెలంగాణ నినాదం చేసింది ఎవరు? మీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడేటప్పుడు 2023 డిసెంబర్లో మీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడు జై తెలంగాణ అన్నారా? జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని మాట్లాడిలా లేరు కదా. మరి జై ఢిల్లీ కాంగ్రెస్ అని ఆ వత్తాసు బలికి వాళ్ళ గులాం చేసిన డెకాయిట్లు ఎవరు? తెలంగాణ ప్రాంత బిడ్డలకు వచ్చిన 100 రోజులలోనే 6 గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పిన డెకాయిట్లు ఎవరు? 100 రోజులలోనే పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్పిన డెకాయిట్లు ఎవరు? రుణమాఫీని ఒకే విడతలలో డిసెంబర్ 9వ తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోమని చెప్పిన డెకాయిట్లు ఎవరు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా న్యాయం చేస్తామని, వాళ్ళకు పోస్టులు ఇప్పిస్తామని, పోస్టులు ఇస్తామని ఫిబ్రవరిలో గ్రూప్ 1, గ్రూప్ 2, 3 అనేక పోస్టులు ఇస్తామని చెప్పిన డెకాయిట్లు ఎవరు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు బంధు ఇప్పటి వరకు ఇయ్యని డెకాయిట్లు ఎవరు? రైతు భరోసా ఇవ్వని డెకాయిట్లు ఎవరు? రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో అక్రమ కేసులు పెడుతున్న డెకాయిట్లు ఎవరు? తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో మొన్న ఒక బ్యారేజ్ కూలిపోతే దాని గురించి వారం రోజులు దాటిన డెకాయిట్లు ఎవరు? తెలంగాణలో కనీసం జై తెలంగాణ అనే నినాదం చేయని డెకాయిట్లు ఎవరు? తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడానికి కనీసం తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకుందామని సోయి లేకుండా కూడా కేవలం ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలను వంచిన డెకాయిట్లు ఎవరు? ఇప్పుడు సమాధానం చెప్పారా?
ఓటుకు నోటుకు వేస్తే దొంగ ఎవరు, డెకాయిట్లు ఎవరు? ఆ డెకాయిట్ ఎవరు? ఏమయ్యా uttam kumar reddy బాగా మాట్లాడుతున్నావు కదా, నేనే వెంకట్రామన్ని అని బాగా మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు చెప్పు డెకాయిట్ ఎవడో ఇప్పుడు చెప్పు. అరే తెలంగాణ ఉద్యమాన్ని 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతోని, అనేక మంది విద్యార్థుల ఒంటి మీద గాయాలతోని, అనేక మందికి పూర్తి స్థాయిలో రక్త తర్పణం చేసి, అనేక మంది కేసులు జైళ్ల పాలతోని వాళ్ళ జీవితాలను సర్వనాశనమైనా పర్వాలేదు వచ్చే జనరేషన్ బాగుంచే సాలని జీవితాన్ని త్యాగం చేసి ఉద్యమ రథసారథి ఈ తెలంగాణను తెచ్చిన కేసీఆర్ నీకు డెకాయిట్ అయిందా? తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంది? మీ ముఖ్యమంత్రి పాత్ర ఏంది? ఒకసారి చెప్తావా? మీ పొంగులేటి పాత్ర ఏంది? మీ కొండ సురేఖ పాత్ర ఏంది? మీ సీతక్క పాత్ర ఏంది? చెప్పు జరా. తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏందో కూడా చెప్పు. ఈ హామీలు ఇచ్చి నెరవేర్చిన వాళ్ళు మీరందరూ డెకాయిట్లు, బాజాప్తగా తెలంగాణ ప్రజలు అంటారు. ఇప్పుడు డెకాయిట్ కూడా తేరిపోయింది కదా, ఇక దీని గురించి పట్టుకొని మా కేసీఆర్ అంటారు మీరు. డెకాయిట్ అనే పదం కాదురా నాయన, మీరు కేసీఆర్ అనే పదం మాట్లాడాలంటేనే ఫస్ట్ మీ డైపర్ తడిసిందో లేదో చూసుకోర్రి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అలియాస్ తెలంగాణ ఆత్మబంధం, తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ 4 కోట్ల మంది భవిష్యత్తు తలరాతలు మార్చిన దైవం, ఆయనను పట్టుకొని డెకాయిట్ అంటావా? సిగ్గుండద్దు, శరం ఉండద్దు అని అంటున్నారు తెలంగాణ బిడ్డలు, నేను కాదు.